హలో అండి, నేను ఈరోజు కొత్త విషయాన్ని నేర్చుకున్నాను, చూశాను. ఏంటంటే పొట్లకాయల్ని పాతకాలంలో ఇలా బూడిదేసి రుద్దేవాళ్ళంట పొట్లకాయల్ని. ఎందుకంటే పైన ఒక తెల్ల లేయర్ ఉంటుంది కదా, అది పోతుందంట ఇట్లా రుద్దటం వల్ల. అంటే ఇట్లా ఎందుకు రుద్దాలని అడిగాను. అడిగితే ఆ తెల్ల లేయర్ పోవటం వల్ల వగరుండదు, వాసన ఉండదు కూర అని చెప్పారు. మరి ఇప్పుడైతే ఇట్లా ఏం చేయట్లేదు, బట్ అప్పుడు చేశారేమో. బూడిదేసి రుద్దటం వల్ల హార్మ్ఫుల్ ఏమి ఉండదా అంటే ఏముండదు, మంచిగా కడుగుతాం కదా అని చెప్పారు. నాకైతే కొంచెం కొత్తగా వింతగా అనిపించింది, చాలా వింతగా అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైం ఇది చూడటం. ఒకసారి మీతో షేర్ చేద్దామని ఈ వీడియో తీశాను. తర్వాత ఇట్లా నీట్గా వాష్ చేసుకుంటారంట ఇవి. చూసారు కదా, ఇట్లా కడుగుతున్నారు. తర్వాత ఇట్లా మంచిగా ముక్కలు కోసుకోవాలంట. నేనైతే ఫస్ట్ టైం ఇది చూడటం. మీలో ఎవరైనా ఇలాంటి వీడియో ఒకసారి చూసుంటే నాకు కామెంట్ చేయండి.